సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధ్యక్షులు పాలేటి ఉమామహేశ్వరరావు, రాష్ట్ర కార్యదర్శి పిల్లి సురేంద్రబాబు ఆదేశాల మేరకు ఈ నెల కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో సిద్ధం సభకు హాజరవుతున్న జగన్ గారిని ప్రశ్నించడానికి రాయలసీమ అధ్యక్షులు రంగయ్య గారి ఆధ్వర్యంలో వందలాది మందితో ప్రశ్నించడానికి సిద్ధమైతే అరెస్టులు ఎందుకు అని రంగయ్య గారు ప్రశ్నించారు. మాకు జరిగిన నష్టాన్ని పథకాల రద్దుని చెప్పుకోవడానికి కూడా స్వేచ్ఛ లేకుండా అక్రమ అరెస్టులు చేసి పోలీసులు ఎన్నికల కోడ్ ఉన్న జగన్ గారి ప్రభుత్వానికి కొమ్ము కాయడం ఏంటని జిల్లా అధ్యక్షులు మల్లేష్, వైస్ ప్రెసిడెంట్ పరమేష్ ప్రశ్నించారు. ఇది అంతం కాదు ఆరంభమని, అన్ని పార్టీలు వచ్చిన ముఖ్యమంత్రి పదవిని ఖరారు చేసేది మాల జాతి అని యువదళం జిల్లా నాయకులు బలరాం రాముడు, నరసింహ, నరసప్ప తుకారం హెచ్చరించారు. రాష్ట్రాన్ని 8 లక్షల కోట్ల అప్పుల పాలు చేసి సంక్షేమం అభివృద్ధి అని చెప్పుకుంటున్న జగన్ గారు వాలంటరీ పేరుతో కేవలం 5,000 రూపాయలు ఇచ్చి పెద్ద చదువులు చదివిన యువకుల జీవితాలు జగన్ నాశనం చేశారని సీనియర్ నాయకులు రాజరూప చిన్నరంగన్నలు ఎద్దేవా చేశారు.
పర్మిషన్ ఏంటి మరి ఇప్పుడు వద్దులేండి సార్, మేము అడ్డుకోంలే సార్, దండ వేసుకుంటాం.
సపరేట్ మిమ్మల్ని ఏం అడ్డుకోలేదు ర్యాలీ కానీ ర్యాలీ చేయడానికి లేదు,
అంబేద్కర్ గారికి దండ వేసుకున్నారు సార్, అంబేద్కర్ గారికి దండ వేసుకోడండి సార్.
ర్యాలీకి అట్లా పోవడానికి లేదు. నువ్వు ఇండివిజువల్గా పోవచ్చు కానీ ఇండివిజువల్ గుంపులుగా పోవడానికి లేదు కదా.
ఇండివిజువలే సార్, నాకు గుంపు ఏం కాదు సార్, ఎంతమంది గుంపు ఉన్నారు, వాళ్ళ అభిమానంతో వాళ్ళు వచ్చినారు సార్, తప్పేముంది?
చాలా మంది ఉన్నారు సార్, గుంపు చాలా మంది ఉన్నారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు గుంపులు గుంపులు లేకుంటే ఇప్పుడు ఒక్కరే ఉంటారా, సింగిల్ ఉంటారా సార్?
మీకు ఆయన న్యూట్రల్ సార్. ఇప్పుడు ఆయన మీరు ఆయన ఆదేశాలని మీరు ఇక్కడ పాటిస్తే బాగుండదు, మంచిగా ఉండదు.
ఆయన దుఃఖం మాట్లాడకూడదు, మా దుఃఖం ఇది చేయకూడదు. మా లాంటి వాళ్ళకి మీరు సహకారం చేయాలా
ఈసీ కిందనే అంటున్నాను, లా అండ్ ఆర్డర్ ఇష్యూ అనేది ఈసీ మాకు ముందు నోటీస్ సర్వ్ చేయాలి సార్. మాకు నోటీస్ సర్వ్ చేయండి.
కాదు సార్? ఇప్పుడు మీరే మాకు సాయం చేయాలా?
ప్రివెంట్ అంటే మేమేం చేయలేదు కదా
ఇప్పుడు పార్టీ
సార్తో మాట్లాడలేదు రంగా, అడిగే సార్తో
సార్.
లేదు కదా
మేము
మాట్లాడు.
ఇప్పుడు.
మాట్లాడతాం సార్, ఫోన్లో మాట్లాడతాం, మాకు ఇబ్బంది ఏం లే.
ఆడ బండ వేయించుకున్న తర్వాత చేద్దాం వదిలేదు.
మేము అంబేద్కర్ గారికి దండేస్తాం సార్. మేము దండేసిన తర్వాత మీరు ఏదైనా ఉంటే మాట్లాడండి, అంతవరకు అయితే మేము మాట్లాడినా సార్, డిఎస్పీ గారితో మాట్లాడినాను నేను.
ఇక్కడ గంజల పడిచేతారు
మాట్లాడి మీకేం అబద్ధం చెప్పట్లేదు నేను మాట్లాడినాను.
ఏం బండి పెట్టినారు ఇప్పుడు? ఎన్నికలు
డిఎస్పీ గారు అంటే మాట్లాడినాను.
ఇప్పుడు ఎన్నికలు సాగర్ కోనేరు ప్రసాద్
దండేసేసి వచ్చేస్తాం సార్, మాకేమేమి ఇబ్బంది ఏం లేదు. మేము అంబేద్కర్ గారికి దండేసుకున్నాం, అంతవరకు పర్మిషన్ ఇవ్వండి. మేము ఏ ప్రోగ్రామ్ చేసినా ఆయనకి దండేసే అంతే సార్.
ఏమో ఇళ్ళ పేరు రాసింటారు కదా, బండలు ఇళ్ళ పేరు రాసుకునేది పైన
దండేస్తాం, గుంపు ఏం లేదు సార్, ఎంతమంది ఉన్నారు, గుంపు పెద్ద గుంపు ఏం లేదు సార్.
గుంపులు ఉన్నా సార్ మీకు ఏదైనా ఇబ్బందికరం కలిగిస్తే ఒకవేళ మీరు అన్నట్టు
ఇళ్ళ పేరు
మీరు అరెస్ట్ చేయండి, నేను ఇబ్బంది ఏం లేదు.
తీసుకోమా సార్. ఏం చేయడం లేదు కదా.
మేమేం చేయట్లేదు, మేము శాంతియుతంగా చేస్తే కూడా
బండలు రాముడా
శాంతియుతంగానే చేస్తున్నాము సార్.
మీరు ఇదంటే ప్రివెంట్ అంటే మేమేం చేస్తాం సార్?
బండలు రఘు అంటే రాముడు అంటే ఇక్కడ వస్తుంది ఇక్కడ
ఉండడమే కాదు కదా ఇప్పుడు ఎలక్షన్.
దానికి సంబంధం ఏముండదు సార్.
మన సప్త
ఇప్పుడు
గుంపులు అంటే వాళ్ళు
సెల్ల అంతా
అంబేద్కర్ దగ్గర పోతుంటే గుంపులు గుంపులు పోతేనే కాదా సార్?
అంతమంది వేల మంది వందల మంది ఇప్పుడు గుంపులు గుంపులు వస్తారు సార్, అదంతా ఏం జరగదా?
బండల రాముడు ఇల్లు ఉంది ఆడ బండల
గుంపులకు వస్తున్నారు సార్, బస్సులకు వస్తున్నారు, లారీలకు వస్తున్నారు.
అది అడ్డుకోకుండా
ఆడ ఉండి లేదా బండల రాముడు.
మేము ఈసీ పర్మిషన్ తీసుకున్నాక మేమేమైనా మర్డర్లు మానభంగాలు చేయడానికి పోవట్లేదు కదా సార్. మేమేదో అంబేద్కర్ గారికి దండ వేసుకోవడానికి పోయి కావట్లేదు.
నేను ఇక్కడ వచ్చిన రంగయ్య కోసం వచ్చిన.
ఏ కరెంట్
జై భీమ్. ఈరోజు సమతా సైనిక్ దళ్ మా రాష్ట్ర అధ్యక్షులు పాలేటి ఉమామహేశ్వరరావు గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సురేంద్రబాబు గారు ఆదేశాల మేరకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభకు ఎమ్మిగనూరుకి విచ్చేసినటువంటి సందర్భంగా మేము దళితులకి అన్యాయం జరిగినటువంటి విషయంపై రద్దు చేసిన 27 పథకాల మీద మేము ప్రశ్నించడానికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళతామని మేము వెళ్ళడానికి ఆస్కారం లేకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వారు నిర్దాక్షిణ్యంగా మమ్మల్ని అరెస్ట్ చేసి బంధించడం అనేది ఎంతవరకు సమంజసం? ఎలక్షన్ కోడ్ పడినా కూడా ప్రభుత్వానికి అనుగుణంగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేయడం అనేది మంచిది కాదు. ఎందుకంటే ప్రశ్నించడం మాకు హక్కు. మేము ప్రశ్నించకుంటే మా బతుకులు ఇంకా ఇప్పటికే దుర్భరం అయిపోయినాయి. ఆయన అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, మీకు ఏదైనా అన్యాయం జరిగి ఉంటే నా కాలర్ చొక్కా పట్టుకొని అడగండి అని చెప్పాడు. మరి ఆ కాలర్ చొక్కా పట్టుకోవడానికి వెళ్ళినా కూడా మీరు అడ్డుకోవడం అనేది ఎంతవరకు సమంజసమని మేము సమతా సైనిక దళగా, మేము సమతా సైనికులుగా మేము ప్రశ్నిస్తున్నాము. అయ్యా, మా బతుకులు, దళిత బతుకుల్ని సర్వనాశనం చేశావు. విదేశీ విద్యా పథకాన్ని మీ పేరు పెట్టుకునేసి దాన్ని సర్వనాశనం చేశావు. ఫీజు రియంబర్స్మెంట్ మీద అది సర్వనాశనం చేసేసావు. కంప్లీట్గా మాకు వచ్చేటువంటి 27 పథకాలన్నీ కూడా రద్దు చేసి కేవలం మీరు ప్రభుత్వంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అమ్మ ఒడి నవరత్నాలు పథకాలు వేసి వాళ్ళకి అభివృద్ధికి పథకాలు వేయడంలే, ఓట్లు కొనుక్కోవడానికి పథకాలు వేశారు మీరు. అది దృష్టిలో పెట్టుకోండి. అయ్యా, ఒకటి గుర్తు పెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, సాక్షాత్ భారతదేశానికి బతుకు నేర్పినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని కూడా జనాలు ఓడిగొట్టినటువంటి పరిస్థితి ఉంది. మీరు అధికారం శాశ్వతం కాదని గుర్తుపెట్టుకోండి. రేపు రాబోయే రోజుల్లో నిరుద్యోగులు కానీ, ఉద్యోగస్తులు కానీ, సామాన్య ప్రజలు కానీ ఎవ్వరు కూడా నిన్ను నమ్మే ప్రసక్తి అయితే లేదు. మీరు కేవలం ఒక్కొక్క సిద్ధం సభకు 90 కోట్లు ఖర్చు చేసి జనాలని, ఆర్టీసీని నష్టం చేసి సామాన్య ప్రజలకు ఇబ్బందులు కలగజేసి ఆర్టీసీ బస్సులు పెట్టేసి జనాల్ని పోగు చేసి, అయ్యా డ్వాక్రా మహిళల్ని వదల్లేని మీరు, వాలంటీర్స్ని వదల్లా, ఉద్యోగస్తుల్ని వదల్లా, సామాన్య ప్రజలకి 200 నుంచి 500 వరకు డబ్బులు ఇచ్చి మద్యం పోసి ఈరోజు సిద్ధం సభలకు తరలించడం సిగ్గు అనిపించాలి మీ ప్రభుత్వానికి. సామాన్య ప్రజల్ని ఇంత ఇబ్బందులుగా గురి చేసేది మీరు.